ఆశ్చర్యంగా చూస్తూ ఉన్నారు, అసహ్యంగా కూడా చూస్తూ ఉన్నారు. ప్రధానంగా కాకాని గోవర్ధన్ రెడ్డి గారి గురించి అందరికీ తెలిసే ఉంటుంది. ఆయనకి సంబంధించినటువంటి అక్రమ కేసుల్లో ఈరోజు అరెస్ట్ చేయడానికి చేసే ప్రయత్నం. అయితే గోవర్ధన్ రెడ్డి గారు మొదటి నుంచి కూడా ఈ రోజుకి ఈ రోజు ఆయన ఏదో రాజకీయాల్లోకి రావడమో శాసనసభ్యుడు కావాలని ఆశించడమో కాదు. వాళ్ళ నాన్న సుమారుగా పద్దెనిమిది సంవత్సరాల పాటు పొదలకూరులో పంచాయతీ ప్రెసిడెంట్గా, సారీ సమితి ప్రెసిడెంట్గా ఉండడం, ఒక senior most politician family Nellore డిస్టిక్లో. అటువంటి ఫ్యామిలీ నుంచి వచ్చి ఒక జిల్లా పరిషత్ చైర్మన్గా నెల్లూరు జిల్లాలో ఒక జిల్లా పరిషత్ చైర్మన్ ఎలా పనిచేయచ్చు, ఎలా సర్వీస్ చేయొచ్చు, ఇంత మంచి పేరు తెచ్చుకోవచ్చు అని నిరూపించినటువంటి వ్యక్తి గోవర్ధన్ రెడ్డి గారు. ఆ తర్వాత రెండుసార్లు ఎమ్మెల్యేగా గెలవడం కానీ, మంత్రిగా ఉండడం కానీ, వచ్చిన వాళ్ళందరికీ కూడా ఆయన రిసీవ్ చేసుకోవడం, పనులు చేయడం కానీ, ఈరోజు నెల్లూరు జిల్లాలో కాకాని గోవర్ధన్ రెడ్డి గారు అంటే ఒక సీనియర్ మోస్ట్ పొలిటీషియన్. అంతేకాదు, ఆంధ్ర రాష్ట్రంలోనే ఒక క్రెడిబిలిటీ ఉండే లీడర్గా గోవర్ధన్ రెడ్డి గారు ఈరోజు ఎదిగారు. అంతటి కమిట్మెంట్ ఉన్నటువంటి వ్యక్తి మీద కేసులు పెట్టి, అక్రమ కేసులు పెట్టి ఈరోజు అరెస్ట్ చేయాలనుకుంటా ఉంటే ప్రజలు ఫస్ట్లో ఏం జరుగుతా ఉందని అనుకునేవాళ్ళు ఈరోజు ఆశ్చర్యంగా చూడడానికి పోయి అందరూ కూడా అసహించుకునే పరిస్థితికి వస్తూ ఉంది. మీకు అందరికీ తెలిసి ఉంటుంది ఈ కేసు గురించి. ఏదైతే ఒక మైనింగ్ పొదలకూరు మండలంలో ఒక మైనింగ్ విషయంలో కొంత క్వార్ట్జ్ని అక్కడ లిఫ్ట్ చేసినారు, పరిమితులు పర్మిషన్స్ లేకుండా అక్కడ కొంత క్వార్ట్జ్ని తీసేశారన్న ఉద్దేశంతో కేసులు పెట్టాలనే ప్రయత్నం. ఈ కేసు సుమారుగా రెండు మూడు నెలల క్రితమే కేవలం గోవర్ధన్ రెడ్డి గారిని నిర్బంధించాలన్న ఉద్దేశంతోనే ఈ కేసులు పెట్టి ఎలాంటి ఆధారాలు దొరక్క సుమారుగా మూడు నెలల నుంచి కేసుని ప్రొలాంగ్ చేసుకుంటా వస్తా ఉన్నారు. అయితే ఒక వారం రోజుల క్రితం ఒక అందులో సంబంధించి ఒక వ్యక్తిని అరెస్ట్ చేసినప్పుడు అతను ఇచ్చినటువంటి కన్ఫెషన్ స్టేట్మెంట్ ద్వారా ఎనిమిది ఎనిమిది రోజుల క్రితం అంటే పోయిన సోమవారం పోయిన సోమవారం రోజున గోవర్ధన్ రెడ్డి గారి పేరుని ఎఫ్ఐఆర్లో యాడ్ చేయడం, ఆ తర్వాత ఎక్కడ ఈయన యాంటిసిపేటరీ బెయిల్ తీసుకుంటాడో అన్న ఉద్దేశంతో ఆ బెయిల్ రాకుండా ఉండేటువంటి సెక్షన్స్ అందులో యాడ్ చేయడం, ఆ తర్వాత మీరందరూ కూడా చూస్తా ఉన్నారు ఏ విధమైనటువంటి హైడ్రామాలు జరిగినాయో. అయితే ఈరోజు హైకోర్టులో దానికి సంబంధించినటువంటి క్వాష్ పిటిషన్ మీద కానీ, అలానే ఈ కేసుని యాంటిసిపేటరీ బెయిల్ గురించి దీనికి సంబంధించినటువంటి కోర్టులో ఈరోజు సంబంధించినటువంటి వాయిదాలు ఉన్నాయి. ఈ వాయిదాల్లో ఎక్కడ అతనికి క్వాష్ వస్తుందో, యాంటిసిపేటరీ బెయిల్ వస్తుందో అన్న ఆలోచనతో ఈ రోజు మరో కేసుని పెట్టారు. మీరందరూ కూడా ఆశ్చర్యపోతా ఉన్నారు, ఎస్సీ ఎస్టీ కేసుని గోవర్ధన్ రెడ్డి గారి మీద పెట్టడం ఎక్కడైనా మనం చూస్తామా? అటువంటి ప్రజానాయకుడు కానీ ఇటువంటి ఒక మంచి లీడర్గా ఉండేటువంటి వ్యక్తుల మీద ఎస్సీ ఎస్టీ లాంటి తప్పుడు కేసులు పెట్టే పరిస్థితి కూడా ఈరోజు మనం నెల్లూరు జిల్లాలో చూస్తా ఉన్నామంటే అందరూ కూడా ఆశ్చర్యంగా చూస్తా ఉన్నారు, ఏంటి ఈ విధంగా పెట్టడం, ఈ విధంగా కేసులు ప్రొలాంగ్ చేసుకుంటా పోతా ఉంటే నెల్లూరు జిల్లా పరిస్థితి కానీ ఆంధ్ర రాష్ట్రంలో కానీ రాబోయే రోజుల్లో రాజకీయ పరిస్థితులు ఎలా ఉంటాయి అన్నది ఈరోజు అందరిలో కూడా ఆశ్చర్యం కలిగిస్తున్నటువంటి విషయం.
అదే అదేవిధంగా ఇంకొక మెయిన్ పాయింట్గా మనం చెప్పాలంటే గోవర్ధన్ రెడ్డి గారు పరారు అయిపోయినారు, గోవర్ధన్ రెడ్డి గారు అబ్స్కాండ్ అయిపోయినారు, గోవర్ధన్ రెడ్డి గారు దేశం వదిలిపోయినారు అని చెప్పి రెండు మూడు రోజుల క్రితం నుంచి కూడా కొన్ని న్యూస్ ఛానల్స్లో గమనిస్తా ఉంటే ఆశ్చర్యం అనిపించింది. ఎందుకంటే నేను దగ్గరగా ఉన్నాను గోవర్ధన్ రెడ్డి గారికి. నేను గత పది రోజుల నుంచి కేసు వచ్చినప్పటి నుంచి కూడా ఆయనతో పాటు ట్రావెల్ చేస్తా ఉన్నాను. చాలా నాతో పాటు చాలా మంది ట్రావెల్ చేస్తా ఉన్నారు. అయితే పది రోజుల క్రితం ఈ కేసులో గోవర్ధన్ రెడ్డి గారిని అరెస్ట్ చేస్తారని చెప్పి ప్రధానంగా పోయిన మండే అందరూ కూడా ఈ గోవర్ధన్ రెడ్డి గారిని అరెస్ట్ చేస్తారన్నప్పుడు ట్యూస్డే రోజున ఈ రోజే అరెస్ట్ చేస్తారని చెప్పి మాట్లాడడం కూడా జరిగింది. అది గోవర్ధన్ రెడ్డి గారు ఇక్కడ ఆఫీస్లో ఉన్నారు. నేను కూడా ఆ రోజు గోవర్ధన్ రెడ్డి గారి దగ్గరకు రావడం జరిగింది. ఆ రోజు నైట్ పోలీసులు వస్తా ఉన్నారు, అరెస్ట్ చేస్తారంటే మేము ఆయనకి శ్రేయోభిలాషులుగా ఉండే దగ్గరగా ఉండే వ్యక్తులు ట్యూస్డే రోజు ఆయనతో ఉన్నాం, ఆయనకి చెప్పాం. సో మనకి ఎలా ఉంటుందో పరిస్థితి తెలియదు, వీళ్ళు ఏ విధంగా కేసులు పెడతారు, మీరు రెండు రోజులు మీరు బయట ఉంటే మంచిదంటే, లేదు చంద్రశేఖర్ మనం ఉండాలా, మనమే బయట వెళ్ళిపోతే మనం కార్యకర్తలకు కానీ నాయకులకు కానీ ఏ విధమైనటువంటి సందేశం ఇచ్చినట్టు అవుతుంది. సో లేదు నేను ఉంటాను అంటే మేము కూడా ఉంటామన్నా అని చెప్పి ఆ రోజు తెల్లవారిందా కూడా ఉన్నాం. పోలీసులు కనుక వస్తే అడుగుదాం, ఎందుకు కేసులు పెడుతున్నారు, ఏ విధమైనటువంటి కేసులు పెడుతున్నారు, ఏ ఆధారాలతో పెడుతున్నారు అని అడగాలని చెప్పి అందరూ కూడా వెయిట్ చేసినాం. కానీ మంగళవారం రోజు రాలా. బుధవారం రోజు గోవర్ధన్ రెడ్డి గారు మా ఇంటికి కూడా వచ్చినారు, అక్కడ కూడా కలిసినారు, పబ్లిక్ అని తిరుగుతూ ఉన్నారు. బుధవారం ఉన్నారు, గురువారం ఉన్నారు, శుక్రవారం ఉన్నారు, శనివారం కూడా ఉన్నారు. ఇక్కడనే అందరూ కూడా లీడర్స్ కానీ ప్రతి ఒక్కరికి కూడా ఇక్కడికి వచ్చి ఆయన్ని కలిసి ఆయనతో మాట్లాడి అందరం కూడా కలిసి ఉంటాం, వైఎస్ఆర్సీపీ అంతా కూడా దీన్ని ఎదుర్కొంటుందని చెప్పి ప్రతి కార్యకర్త నాయకుడు కూడా గోవర్ధన్ రెడ్డి గారి దగ్గరికి రావడం, ఈ నాలుగు రోజుల పాటు ఆయనతో పాటు సంఘీభావంగా వైఎస్ఆర్సీపీ నాయకులందరూ కూడా కలవడం జరిగింది. అయితే పండుగ, ఈ ఉగాది పండుగ విశిష్టత అందరికీ తెలుసు. ఏ తెలుగు ప్రజలందరూ కూడా ఏ ప్రపంచంలో ఏ దేశంలో ఎక్కడున్నా కూడా ఈ ఉగాదిని వారందరూ కూడా ఒక సంప్రదాయబద్ధంగా కుటుంబ పెద్దలందరితో కలిపి కుటుంబ సభ్యులతో కలిపి ఈ ఉగాది పండుగ చేసుకునే అలవాటు. అందులో భాగంగా శనివారం దాకా ఆయన నెల్లూరులోనే ఉండి ఆదివారం ఉదయాన్నే ఆయన ఫ్యామిలీ మెంబర్స్ అంతా హైదరాబాద్లో ఉన్నప్పుడు ఆదివారం ఉదయం బయలుదేరి ఆయన హైదరాబాద్కి వెళ్ళి అక్కడ కుటుంబ సభ్యులతో కలిసి ఆయన పండుగను సెలబ్రేట్ చేసుకుంటామంటే ఆదివారం దాకా గమ్మునున్నటువంటి పోలీస్ అధికారులు కానీ రాజకీయ నాయకులు కానీ ఆదివారం సాయంత్రం ఆరు గంటల తర్వాత ఆరు సుమారుగా ఆరు కాల ప్రాంతంలో గోవర్ధన్ రెడ్డి గారి ఇంటి దగ్గరికి, గోవర్ధన్ రెడ్డి గారు లేరు, ఆ రోజు హైదరాబాద్ వెళ్ళినారని చెప్పి తెలిసి ఆరున్నర సమయంలో ఇక్కడికి వచ్చి ఆయనకు నోటీసులు ఇవ్వడానికి ప్రయత్నం చేయడం, అక్కడ గోడలు దూకడానికో లేకపోతే తాళాలు పగలగొట్టడానికి ప్రయత్నం చేయడం, ఆ తర్వాత గోడకు నోటీసులు అంటించి వెళ్ళిన విధానం చూస్తే ఆశ్చర్యం అనిపించింది. శనివారం దాకా గోవర్ధన్ ఉన్నారు కదా, సోమవారం కేసు పెట్టారు కదా, ఆ రోజు నుంచి అరెస్ట్ చేస్తారంటా ఉన్నారు, మీరు మార్చారు సెక్షన్స్ అన్ని మార్చారు, అయినా కూడా వెయిట్ చేసినాం. సోమ మంగళ బుధ గురు శుక్ర శనివారం దాకా వెయిట్ చేసినాం. ఆదివారం రోజు పండగ, పెద్ద పండగ, అందరూ కూడా ఉగాది పండుగని చక్కగా జరుపుకుంటారన్న ఆలోచనతో ఆయన హైదరాబాద్కి వెళ్ళినప్పుడు ఆ సమయంలో ఇక్కడికి వచ్చి నోటీసులు అంటించడం ఎంత దురదృష్టమో మీరు ఆలోచించాలి. అలా చేసి లేడు, పారిపోయినాడు, మేము వెళ్ళే టయానికి మేము వస్తున్నామని తెలిసి ఆయన రాష్ట్రం వదిలి వెళ్ళిపోయినాడు, దేశం వదిలి వెళ్ళిపోయినాడు అని చెప్పి కొన్ని పేపర్లలో స్టేట్మెంట్స్ ఇప్పించినారు. ఎంత దారుణంగా ఉంటుందో మీరు ఒకసారి ఆలోచించండి. మీరు ఒకసారి ఆలోచించండి. ఆదివారం సాయంత్రం ఆరు కాల గంటలకు అనుకుంటాను బహుశా ఇక్కడ పోలీసులు వచ్చి నోటీసులు అంటిస్తే అది చూసినటువంటి గోవర్ధన్ రెడ్డి గారు, నాకు తెలిసి రాష్ట్రంలో ఏ నాయకుడు కూడా పనిచేస్తున్నాడు. ఏడున్నర కల్లా ఆయన ఫేస్బుక్ లో కానీ, ఆయన స్టేటస్ లో కానీ, ఆయన ఆయన ప్రత్యేకంగా ఆయనకున్నటువంటి మొబైల్ ద్వారా, వాట్సాప్ ద్వారా అన్ని గ్రూపుల్లో కూడా నేను ఇక్కడ కుటుంబ సభ్యులతో ఉగాది పండుగ చేసుకుంటా ఉన్నానని పిల్లలు వాళ్ళందరితో కలిసినటువంటి ఫొటోస్ని ఏడున్నర కల్లా రిలీజ్ చేసినటువంటి ఒక గ్రేట్ లీడర్ గోవర్ధన్ రెడ్డి గారు. మీరు ఒకసారి ఆలోచించండి. పారిపోయినాడు, మేము ఇంటి దగ్గరికి వస్తానని చెప్పి ఆరు కల్లా నోటీసులు గోడ మీద అంటించినప్పుడు ఏడున్నర కల్లా ఆయన నేను హైదరాబాద్లో ఉన్నాను, మీరు రాదలుచుకుంటే ఇక్కడికి రండి, నేను నిన్నటి దాకా నెల్లూరులోనే ఉన్నాను, ఈ రోజు మాత్రమే హైదరాబాద్ కుటుంబ సభ్యులతో గడపడానికి వచ్చినానని చెప్పినటువంటి గోవర్ధన్ రెడ్డి గారు లాంటి లీడర్ని మనం ఎక్కడ చూడగలం? అంతటి గట్స్ ఉన్నాయా? సో అట్లా ఏడున్నర కల్లా ఆయన రిలీజ్ చేసిన తర్వాత తర్వాత రోజు మళ్ళీ హైదరాబాద్కి వెళ్ళి గోవర్ధన్ రెడ్డి గారి ఇంటి దగ్గర మళ్ళీ ఇంకొకసారి నోటీసులు ఇచ్చినారు, తర్వాత రోజు రమ్మని. ఎలా వస్తారు? ఆయనకేం పనులు ఉండవా? సరే, మీ చట్టాలను గౌరవిస్తాం, అన్నింటినీ కూడా పోలీసు వ్యవస్థను కానీ ప్రతిదాన్ని కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ గౌరవిస్తే వైఎస్ఆర్సీపీలో ఉండే ప్రతి కార్యకర్త లీడర్ కూడా గౌరవిస్తాడు. అయితే ఉగాది పండుగ రోజుకు పోయినాడు, ఒక టూ డేస్ రేపటి రోజున ఆయనకి ముఖ్యమైనటువంటి కార్యక్రమం హైదరాబాద్లో ఉంది. ఈ రెండు కార్యక్రమాలు చూసుకొని రావడానికి ఆయన వెళ్తే మీరు పండుగ రోజు నోటీసులు ఇస్తారు, తర్వాత ఆయన హైదరాబాద్లో ఉన్నానని చెప్పి ఆయన వాట్సాప్లో పెట్టిన తర్వాత హైదరాబాద్కి వెళ్ళి నోటీసులు ఇస్తారు. సో అర్జెంటుగా ఇరవై నాలుగు గంటల లోపల రమ్మని చెప్తారు. ఈ కేసు మీరు ఎప్పుడు పెట్టారు? రెండు మూడు నెలల క్రితం పెట్టారు. ఎంతమందిని అరెస్ట్ చేశారు? ఎందుకంటే ముందున్నటువంటి వారందరినీ కూడా మీరు యాంటిసిపేటరీ బెయిల్కి అప్లై చేసుకోమని చెప్పి వారందరికీ యాంటిసిపేటరీ బెయిల్ ఇప్పించి వాళ్ళలో కొంతమంది దగ్గర కన్ఫెషన్ స్టేట్మెంట్స్ తీసుకొని ఆ కన్ఫెషన్ స్టేట్మెంట్ బేస్ చేసుకొని ఈయన మీద కేసు ఎఫ్ఐఆర్లో యాడ్ చేయడం, ఆ ఎఫ్ఐఆర్లో కూడా ఈయన మీద ఎక్కువ సెక్షన్స్ అన్ని కూడా మోప మోపించడం, ఇవన్నీ కూడా ఎక్కడికి దారితీస్తా ఉన్నాయి. గోవర్ధన్ రెడ్డి గారు ఈ రోజు కూడా చెప్తా ఉన్నారు. ఈ విధంగా మేము వచ్చిన తర్వాత కూడా మేము మాట్లాడాం గోవర్ధన్ రెడ్డి గారితో, అన్న మీ మీద ఈ విధంగా వస్తా ఉన్నాయి, ఏం చెప్పాలా అంటే ఏం లేదు, కూల్గా ఉండండి, మనం అన్ని కూడా ఫేస్ చేస్తాం. నేను అంటే బుధవారం రోజు నాకు కార్యక్రమం ఉంది హైదరాబాద్లో, దాన్ని చూసుకొని బుధవారం సాయంత్రం కల్లా నెల్లూరులో ఉంటా. లేదు ఎటువంటి పరిస్థితులైనా బుధవారం సాయంత్రం రావడానికి వీలు కాకపోతే గురువారం ఉదయం కల్లా నేను నెల్లూరులో ఉంటాను. ఎవరు ఎన్ని కేసులు పెట్టినా ఏ చట్టాలైనా కూడా వైఎస్ఆర్సీపీ ఎదుర్కొంటుంది, డెఫినెట్గా నేను కూడా దానికి ముందుండి నేను ఎదుర్కోవడం జరుగుతుంది అని చెప్పి గోవర్ధన్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. నేను ఈరోజు ప్రెస్ మీట్ పెట్టేటప్పుడు కూడా అడిగాను, అన్న రేపు వస్తున్నారా మీరంటే డెఫినెట్గా చంద్రశేఖర్ నేను ఈ కే ఒక కార్యక్రమం ఒకటి ఉంది, ఈ కార్యక్రమం చూసుకొని రేపు ఈవినింగ్ కల్లా నేను నెల్లూరులో ఉంటాను, ఒకవేళ లేకపోతే ఎల్లుండి ఉంటానని చెప్పండి. మేము ఈరోజు చెప్తా ఉన్నాం అందరికీ కూడా, మీరు ఎన్ని కేసులు పెడతారు, ఎంతమంది మీద అక్రమ కేసులు పెడతారు. ఇంకొక మాట కూడా చెప్తా ఉన్నాను, ఒక కాన్స్టిట్యున్సీలో, ఒక నియోజకవర్గంలో ఏదైనా ఒక పొరపాటు జరిగిందని చెప్పి ఆ ఎమ్మెల్యే మీద కేసు పెట్టడానికి ప్రయత్నిస్తే ఇప్పుడున్నటువంటి ఎమ్మెల్యేల్లో ఒక్క ఎమ్మెల్యే అయినా కూడా రేపు వైఎస్ఆర్సీపీ వచ్చిన తర్వాత ఒక్క ఎమ్మెల్యే అయినా కూడా బయట ఉండగలడా? నియోజకవర్గంలో కన్ఫెషన్ స్టేట్మెంట్స్ ఇవ్వడానికి ప్రతి ఇంట్లో కూడా చాలా మంది తయారవుతారు. ఇప్పటి నుంచే తయారుగా ఉన్నారు. రేపొద్దున ఎమ్మెల్యేలు అయిన తర్వాత, రేపొద్దున వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇప్పుడు ఉన్నటువంటి ఎమ్మెల్యేల మీద కన్ఫెషన్ స్టేట్మెంట్స్ ఇవ్వడానికి ప్రతి ఇంట్లో కూడా రెడీగా ఉన్నారు. కానీ వైఎస్ఆర్సీపీ అలా చేయదు. కానీ ఒకటి మాత్రం చెప్తున్నాం, మీరు చేస్తున్నటువంటి అక్రమాలు కానీ ఈ రోజు ఏదైతే మీరు చేస్తా ఉన్నారో వైఎస్ఆర్సీపీని భయభ్రాంతులు చేయడానికి కానీ మీరు చేస్తున్నటువంటి అక్రమాలు కానీ ప్రజలంతా కూడా చూస్తా ఉన్నారు. వాటిని మాత్రం వదిలిపెట్టదు లేదని చెప్తా ఉన్నాము. అలానే వైఎస్ఆర్సీపీని చూసి రోజు ఇంకోటి కూడా మాట్లాడుతున్నారు తెలుగుదేశం పార్టీ వాళ్ళు. వైఎస్ఆర్సీపీ కాదు భయపడేది, తెలుగుదేశం వాళ్ళు భయపడతా ఉన్నారు. ఈ రోజు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ ప్రతి ఒక్కరు కూడా ఎలాంటి కార్యక్రమాలు చేస్తున్నారో తెలుస్తా ఉంది. ఈ విధంగా వైఎస్ఆర్సీపీ మీద అక్రమ కేసులు పెట్టడం కనుక ప్రారంభిస్తే రేపు ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ వస్తా ఉంది. వైఎస్ఆర్సీపీ వచ్చిన తర్వాత అక్రమ కేసులు అక్రమంగా చేసినటువంటి నిజమైన అక్రమాలు చేసినటువంటి తెలుగుదేశం పార్టీ వాళ్ళ పరిస్థితి ఏ విధంగా ఉంటుంది? రేపు పొద్దున ఈ కేసులన్నింటినీ కూడా మనం బరాయించగలమా అని ఈ రోజు ప్రతి తెలుగుదేశం పార్టీ కార్యకర్త నాయకుల్లో కూడా ఆందోళన ఉంది. మీరు చేసినటువంటి ఈ కార్యక్రమాల వల్ల వైఎస్ఆర్సీపీ భయపడుతుందనో ఏది లే. ఎందుకు ఎందుకు విధంగా పెడతా ఉన్నారు అక్రమ కేసులన్నీ కూడా? కేవలం ఒకే ఒక కారణం, తెలుగుదేశం పార్టీ ఎలక్షన్స్ ముందు ఎన్ని హామీలు ఇచ్చింది ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. అనేకమైనటువంటి హామీలు ప్రతి ఇంట్లో కూడా ఎంతమంది బిడ్డలు ఉంటే అంతమందికి పదిహేను వేలు ఇస్తామని చెప్పారు. ప్రతి ఆడబిడ్డకి పద్దెనిమిది వేలు ఇస్తామని చెప్పారు. ప్రతి నిరుద్యోగికి ముప్పై ఆరు వేలు ఇస్తామని చెప్పారు. ప్రతి రైతుకి ఇరవై వేలు ఇస్తామని చెప్పారు. ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పారు. ఇలా నోరు నోటికి వచ్చినటువంటి అబద్ధాలన్నీ కూడా చెప్పారు. ఈ రోజు ఆ వాటిల్లో ఒక్కటి కూడా మీరు నెరవేర్చే శక్తి లేక ప్రజల దగ్గరికి వెళ్తే చీపురు కట్ట తీసుకొని కొడతారన్న ఆలోచనతో మీరు ఈ విధంగా అక్రమ కేసులు బనాయించి ఎవరైతే మాట్లాడుతూ ఉన్నారో, ఏ నాయకులైతే మాట్లాడుతూ ఉన్నారో ఆ నాయకులను అలా కనుక మీరు అరెస్ట్ చేయగలిగితే, వైఎస్ఆర్సీపీ నోరు కనుక ముయ్యగలిగితే ప్రజలు కూడా సైలెంట్గా ఉంటారన్న ఒక ఆలోచనతో మీరు ప్రతి జిల్లాలో కూడా కొంతమందిని సేకరించుకొని ఈ విధంగా అక్రమ కేసులు పెడతా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో, జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి డైరెక్షన్లో వైఎస్ఆర్సీపీ కార్యకర్త నాయకులు అందరూ కూడా చెప్తా ఉన్నాం, మీరు పెడుతున్నటువంటి కేసులకు కానీ వీటన్నిటికి కానీ భయపడితే రాజకీయాల్లోకి అసలు వచ్చి ఉండేవాళ్ళం కాదు. ఒక్కసారి రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత ప్రజల తరఫున మాట్లాడే విధానంలో ప్రజల కోసం ప్రజలకు ఏదైతే మీరు హామీలు ఇచ్చినారో వాటన్నింటినీ మీరు నెరవేర్చిన పక్షంలో డెఫినెట్ గా ప్రజలకు ముందుండి పోరాడటంలో ఎటువంటి పరిస్థితుల్లో కాంప్రమైజ్ కామని ప్రతి వైఎస్ఆర్సీపీ నాయకుడు కూడా మీకు తెలియజేస్తా ఉన్నాడు. డెఫినెట్ గా చెప్తా ఉన్నాం, గోవర్ధన్ రెడ్డి గారు రేపు సాయంత్రం కానీ లేదనుకుంటే ఎల్లుండి మార్నింగ్ కల్లా నెల్లూరులో ఉంటారు.
అందరికీ అందుబాటులో ఉంటారు. చట్టాలన్నింటినీ కూడా గౌరవించడం జరుగుతుంది, పోలీస్ వ్యవస్థను కూడా గౌరవించడం జరుగుతుంది. కానీ పోలీస్ అధికారులు కూడా గుర్తుపెట్టుకోవాలి, మీరు ఇచ్చినటువంటి స్టేట్మెంట్సే ఉన్నాయి, అక్కడ ఎలాంటి అక్రమంగా ఏది జరగలేదని మళ్ళీ మీ ద్వారానే కేసులు పెట్టించినారు ఈ ప్రభుత్వం. సో మీరు ఆలోచించుకోవాలి, రాబోయే రోజుల్లో వైఎస్ఆర్సీపీ వచ్చిన తర్వాత ఇదే సంస్కృతి కనుక కొనసాగితే ఈ అధికారుల పరిస్థితి ఏంటి, ఈ నాయకుల పరిస్థితి ఏంటి, ఇవన్నింటినీ కూడా మీరు ఆలోచించుకోవాలని అధికారులు కూడా తెలియజేస్తా ఉన్నాం. మంచి పద్ధతి కాదని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఎప్పుడో జరిగిన కేసుల మీద నియోజకవర్గంలో ఎక్కడ ఏం జరిగినా కూడా ఎవరో ఒకరి కన్ఫెషన్ స్టేట్మెంట్ తీసుకొని ఆ కన్ఫెషన్ స్టేట్మెంట్ ఆధారంగా చేసుకొని అప్పుడున్నటువంటి ఎమ్మెల్యే మీద కనుక కేసు కానీ పెట్టగలిగితే ఒక్క ఎమ్మెల్యే కూడా రాష్ట్రంలో రేపు పొద్దున తప్పించుకునే పరిస్థితి ఉండదని తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి అధికారులు కానీ నాయకులు కానీ అందరూ కూడా తెలుసుకోవాలా, ఈ విధంగా అక్రమ కేసులు పెట్టినంత మాత్రాన ప్రజా విప్లవం వస్తుంది, ప్రజల్ని అడ్డుకోలేము అనే విషయాన్ని కూడా మీ ద్వారా తెలుసుకోవాలని మీ ద్వారా నేను అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. చివరిగా ప్రజలకు కూడా ఒక విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, ఈ విధంగా వైఎస్ఆర్సీపీ మీద పెట్టినటువంటి కేసులు కానీ తప్పకుండా మీ అందరి అభిమానంతో కానీ, మీ అందరి ఆదరణతో కానీ, మీ అందరి ప్రోత్సాహంతో డెఫినెట్గా ఈ కేసులన్నింటినీ కూడా ఇటువంటి ఈ విధంగా పెట్టినటువంటి అక్రమ కేసులన్నింటినీ కూడా ఎదుర్కోవడం జరుగుతుంది అని ప్రజలందరికీ కూడా సవినయంగా తెలియజేస్తా ఉన్నాను.
సార్, ఈ కేసులో ఉన్న శ్యాంప్రసాద్ రెడ్డి గారు అప్రూవల్గా మారి అప్రూవల్గా మారుతున్నారు. అయితే దీనికి సంబంధించిన ఈ కాకాని గోవర్ధన్ రెడ్డి గారిని కానీ సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఈ కేసులో ముద్దాయిగా ఉన్నారని కూడా వార్తలు వస్తుంది. దీని మీద.
అంటే శ్యాంప్రసాద్ రెడ్డి గారికి యాంటిసిపేటరీ బెయిల్ వచ్చిందని మాత్రమే విన్నాము. ఆయన అప్రూవర్గా మారుతున్నాడనో లేకపోతే ఇంకోటనో అయితే వినలేదు. కానీ కన్ఫెషన్ స్టేట్మెంట్స్ మాత్రం కొంతమంది దగ్గర తీసుకోవడం జరిగింది. అది కూడా తీసుకున్నారు, ఇవ్వడం కూడా కాదు. సో కన్ఫెషన్ స్టేట్మెంట్ బేస్ చేసుకొని ఈరోజు ఈ అక్రమ కేసుని పెట్టడం కూడా జరిగింది. సో డెఫినెట్గా ఏదైనా ఉంటే కూడా అవన్నీ కూడా రాబోయే రోజుల్లో ప్రజలకే తెలిస్తే తప్పకుండా తెలియజేస్తామని తెలియజేస్తా ఉన్నాను.
Sir sir ఒక్క నిమిషం.